జీవితం అసంతృప్తితో ఉండటానికి అనేక కారణాల్లో ముఖ్యమైన కారణం ప్రణాళికాబద్ధమైన దినచర్య లేకపోవటమేనండి. ఈ దినచర్యకి ప్రాతిపదిక ఏదన్నా ఉంది అంటే అది రోజువారీ జీవితమే. రోజువారీ జీవితం ఎంత పక్కడ్బందీగా ఉంటే మన జీవితం కూడాను అంత హాయిగా ఉంటుందండి. ఈ సరి అయిన రొటీన్ ఉండటమే దీన్ని దినచర్య అన్నాను కదా నేను. మనం అద్భుతాలు చేయడానికి ప్రాతిపదికగా చెప్పుకోవచ్చండి. ఈ దినచర్య కూడా నువ్వు ఎలా ఉండాలంటే ఇటుక మీద ఇటుక పెట్టి గోడ కట్టినట్టుగా పటిష్టంగా ఉండాలన్నమాట. మీరు ఎప్పుడైనా అద్భుతాలు చేసిన వాళ్ళ జీవన విధానాన్ని గమనించండి. ఒక్కసారి వాళ్ళ గతాన్ని కూడాను మీరు గమనించండి. అలా కనుక చేసినట్లయితే మనకు అర్థమయ్యేది ఒకటే, వాళ్ళ రోజువారీ దినచర్య చాలా పటిష్టంగా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడాను ఏ విధమైన మార్పు ఉండదు, తప్పనిసరి అయితే తప్ప. అంటే వాళ్ళు రోజుని ఆ విధంగా విభజించుకుంటారండి. ఎంత మెటిక్యులస్గా ఉంటారంటే వాళ్ళ జీవితంలో వాళ్ళ వస్తువులు ఎక్కడ ఉండాలో అక్కడే ఉంటాయి. వాళ్ళు ఎందుకు అలా పెట్టుకుంటారంటే కాలం వృధా పోవడం వాళ్ళకి ఇష్టం ఉండదండి. అందువలన వాళ్ళు అద్భుతమైన దినచర్య ద్వారా వాళ్ళు కాలాన్ని జయించేస్తూ ఉంటారు అనమాట. ఇంకొకటి, ఈ రొటీన్ మీద పట్టున్న వాళ్ళు బయట వాళ్ళతో చాలా తక్కువగా మాట్లాడతారండి. మరి ఇంకెవరితో మాట్లాడతారు అని కనుక మనకి మనమే ప్రశ్న వేసుకుంటే వాళ్ళు వాళ్ళతోనే ఎక్కువ మాట్లాడుకుంటూ ఉంటారండి. వాళ్ళకు బాగా తెలుసు ఎక్కడ టైం వేస్ట్ అవుతున్నదో. అలాగే వాళ్ళలో ప్రధానమైన ఒక అద్భుతమైన ఎవరు గమనించలేని గుణం ఒకటి ఉంటుందండి. అదేంటంటే వాళ్ళు అద్భుతంగా నిద్రపోతారంతే. మంచం మీద వాళ్ళు వాళ్ళ శరీరాన్ని అలా పడేస్తే చాలు, వితిన్ 2 minutesలో వాళ్ళు నిద్రపోతారు. దానికి మళ్ళీ కారణం ఏదన్నా ఉంది అంటే వాళ్ళ అద్భుతమైన దినచర్య అండి. దాంట్లోనే జీవించేస్తుంటారు, దాంట్లోనే శ్వాసిస్తూ ఉంటారు, దాంతోనే రమిస్తూ ఉంటారు అన్నమాట వాళ్ళు. అంటే వాళ్ళ శారీరక మానసిక శక్తులన్నీ కూడాను ఆ దినచర్య మీద, ఆ క్షణంలో చేసే పని మీదనే ఏకీకృతమై ఉంటాయి. అంటే వాళ్ళకు బాగా తెలుసు వర్తమానంలో ఎలా జీవించాలి అని చెప్పేసి. అంటే వాళ్ళ మానసిక పరిస్థితి ఎలా ఉంటుందంటేనండి, పని మొదలు పెట్టడమే మోటివేషన్ వాళ్ళకి. దాన్ని కంటిన్యూ చేయటమే అదొక గొప్ప ప్రవృత్తి, అది గొప్ప అలవాటు అన్నమాట. వాళ్ళు ఇప్పుడు తీవ్రంగా ఆలోచిస్తారు, దానికి తగ్గ ఒక ప్రణాళికని రచించుకుంటారు. అంటే ఏదైనా ఓ పని చేయాలి అని అనుకున్నప్పుడు ఎప్పుడైతే ఒక స్థిరమైన నిర్ణయానికి వచ్చారో అదే మోటివేషన్ అండి వాళ్ళకి. ఆ మోటివేషన్తోనే పనిని మొదలు పెడతారు వాళ్ళు. నేను చెప్పానుగా, దాన్ని అలా కంటిన్యూ చేస్తారు. అది వాళ్ళ జీవితంలో విడదీయరాని అలవాటుగా మారిపోతుంది అనమాట. ఆ అలవాట్లు వాళ్ళని నడిపిస్తూ ఉంటాయి. ఒక్కటండి, your routine is your personal, అంటే మీ వ్యక్తిగతం. Your routine is your individuality. Your routine is an invincible power. ఆ మాటకు వస్తే your routine is success and your routine is your peace of mind and your routine is your happiness also. Ultimately your routine is nothing but your progress, your progress and your discipline. ఎంతకంటే దినచర్య గురించి మనం ఎక్కువ చెప్పక్కర్లేదండి. మీ దినచర్య అనేది మీ వ్యక్తిగత అభివృద్ధి మీద అద్భుతమైన ప్రభావం చూపెడుతుంది. ఇంకా బాగా చెప్పాలి అంటే జీవితేచ్ఛని కలిగిస్తుందండి. అది మీకు తెలిసిపోతూ ఉంటుంది, అబ్బా నిజమే కదా, నేను ఒక అద్భుతమైన జీవితాన్ని జీవిస్తున్నాను కదా అన్న ఒక భావన కలుగుతుందండి. కాలాన్ని జయిస్తున్నామన్న ఒక అద్భుతమైన ఉద్వేగంతో ఉంటాం మనం. అందుకనే ఇంగ్లీష్లో ఒక మంచి కొటేషన్ ఉంది, అదేంటంటే ఓల్డ్ హ్యాబిట్స్ డై హార్డ్ అని. చిన్నప్పటి నుంచి ఏ అలవాట్లయితే మనము పట్టుకుంటామో అవి జీవితాంతం మనతోనే ఉంటాయి. ఈ అలవాట్లు రొటీన్లో కనుక భాగమైందంటే మనం నలుగురికి అన్నం పెట్టే స్థాయికి చేరగలుగుతామండి. నేను దాదాపు 1 year క్రితం ఒక కొటేషను రాసుకున్నానండి. దాన్ని నేను ప్రింట్ చేయించి నా హాల్లో కూడా పెట్టుకున్నాను. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. అదేంటంటే, my routine is my domain and it cannot be disturbed అని చెప్పేసి. ఒకళ్ళిద్దరు అడిగారు, ఎందుకు రాసావు అలాగా అని చెప్పేసి. లేదంటే కొన్ని కొన్ని పనులు నేను ఎప్పుడు పెట్టుకుంటూనే ఉంటాను. అది చదువుకోవటం కానీ, రాసుకోవటం కానీ, వీడియోలు చేయటం కానీ, లేకపోతే ఇంకే కొన్ని కొన్ని ముఖ్యమైన పనులు, ముఖ్యంగా నిద్రకు కూడా నేను సమయాన్ని కేటాయిస్తాను.
నేను ఏ పని చేస్తున్నా, ముఖ్యంగా ప్రపంచాన్ని మర్చిపోయి ఆ పనితో రమిస్తున్నప్పుడు నా ఫోన్ స్విచ్ ఆఫ్ మోడ్లో ఉంటుందండి. అంటే నన్ను ఎవరు డిస్టర్బ్ చేయడానికి వీలు లేదు అని నేను చెప్పాను. అయితే నా ఫ్రెండు చాలా మెచ్చుకున్నాడు కూడా. గొప్ప కోసం కాదండి, నేను నిజంగా చెప్తున్నాను. ఆయన ఏమన్నాడంటే, అందుకనే కదా కిరణ్ ఇన్ని వీడియోలు చేయగలుగుతున్నావు అని అన్నాడండి. సో ఆ కొటేషన్ ఏంటంటే, ఇప్పుడే చెప్పాను కదా, my routine is my domain and it cannot be disturbed అని చెప్పేసి. అట్లాగే అసలు రోజుని ఎలా మొదలు పెట్టాలి, దినచర్య అసలు ఎలా మొదలు పెట్టాలి అంటే 4, 4:30కి బ్రాహ్మీ ముహూర్తంలో లేవాలండి. లేచి మొహం కడుక్కున్న తర్వాత శుభ్రంగా స్నానం చేసేయాలి. స్నానం చేసిన తర్వాత బద్ధకస్తుల ప్రపంచం అదమరిచి నిద్రపోతున్నప్పుడే వాళ్ళు లేచే లోపలే ఓ 45 నిమిషాలు వాకింగ్ చేయాలండి. వాకింగ్ చేయాలి. ఇలా మనం మొదలు పెట్టగలగాలండి. 6, 6:30 లోపల వాకింగ్ అయిపోయి ముఖ్యమైన పనులు కూడా అయిపోయి హాయిగా మీకు ఇష్టమైన కాఫీ తాగగలుగుతూ ఉన్నప్పుడు మీరు అద్భుతమైన రొటీన్కి అంటే దినచర్యకి శ్రీకారం చుట్టినట్టే. ఈ టాపిక్ ఎలా చేద్దామా ఎలా చేద్దామా అని 2 రోజులు బట్టి ఆలోచించానండి. ఎందుకంటే దాదాపు 10 రోజులైంది నేను వీడియో చేసి, ఏ విధమైన ఆందోళన కూడా లేదు, అయ్యో వీడియో చేయలేకపోతున్నానే అని చెప్పేసి. కానీ 2-3 రోజులు బట్టి ఈ విషయం మీద ఎందుకు చేయకూడదని ఆల్రెడీ చేశానండి, చేశాను. కానీ ఇంత వివరంగా చెప్పలేదు కాబట్టి చెయ్యాలనిపించి ఇప్పుడు నేను చేస్తున్నాను అనమాట. ఇంకొక 2 విషయాలు ఉన్నాయి, అవి చెప్పి నేను ముగించేస్తాను. అదేంటంటే, ఈ గంట ఏం చెయ్యాలో నాకేమీ అర్థం కావట్లేదు అని ఎవరైతే అన్నారనుకోండి, వాళ్ళ సాంగత్యాన్ని మీరు అర్జెంటుగా వదులుకోండి. లేకపోతే అతను బద్ధకం అనే అంటువ్యాధిని మీకు ఇచ్చేస్తాడు, గుర్తుపెట్టుకోండి. ఇంకొక విషయం ఏంటంటే, అప్పుడప్పుడు నెలకు కాదు కానీ 3 నెలలకు 4 నెలలకు నేను వృద్ధాశ్రమాలకు వెళుతూ ఉంటాను. వాళ్ళతో కూడా నేను మాట్లాడుతూ ఉంటాను. కానీ ఈ మధ్య ఒక వ్యక్తి అన్న మాటలు నన్ను ఆశ్చర్యపరిచాయండి. ఆ మాటలే ఈ వీడియో చేయడానికి ప్రేరణ ఇచ్చాయన్నమాట. జరిగిన సంగతి ఏమిటో మీకు ఒక్క నిమిషంలో చెప్పేస్తాను. ఒక పెద్ద ఆయన అలా కూర్చున్నాడు, హాయిగా ఉన్నాడు. నేను మిగతా వాళ్ళని పలకరిస్తూ ఉంటే అతను సీరియస్గా ఓ చెట్టు కింద కూర్చొని కళ్ళు మూసుకొని ఆలోచిస్తున్నాడు అండి. అందరినీ పలకరించిన తర్వాత నేను ఆయన దగ్గరికి వెళ్ళాను. ఆయన అప్పుడు కొంచెం మేలుకొనే ఉన్నాడు. నేను సింపుల్గా అడిగానండి ఆయన్నే, ఎలా ఉంది సార్ జీవితం అని. అద్భుతంగా ఉందండి అన్నాడు.
వృద్ధాశ్రమానికి వెళ్ళటమే గత్యంతరం లేని పరిస్థితిలో వెళతారు అని మనం అనుకుంటాం కదా. పిల్లలు మనల్ని వదిలేసినప్పుడు, లేకపోతే మన ఆస్తులు తీసుకొని మనల్ని తరిమేసినప్పుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో మనం వృద్ధాశ్రమానికి వెళ్తూ ఉంటాం కదా. చాలామంది నైరాశ్యంలో కూరుకుపోతూ ఉంటారు. కానీ ఈ వ్యక్తి ఏమన్నాడంటే, అద్భుతంగా ఉంది సార్ అని అన్నాడు. ఆయన అలాగానే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అది ఎలాగా అని నేను అడిగాను. అంటే ఆయన ఏమన్నాడంటే, ఇప్పటికి కానీ నా రొటీన్ నా చేతిలోకి రాలేదు సార్. జీవన పోరాటంలో ఎన్నో కోరికలను చంపుకున్నాను, అవి ఇప్పుడు తీరుతున్నాయి అని అన్నాడండి. అంటే కొంచెం వివరంగా చెప్పండి సార్, ఇక్కడ మీ రొటీన్ ఎలా సాగుతున్నదో కొంచెం వివరంగా చెప్పండి అని నేను అడిగినప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, ఏం లేదండి, ఆలోచించటం, రాయడం, వాకింగ్ చేయటం, చదవటం అని నాలుగే నాలుగు మాటలు చెప్పాడు. ఆలోచించటం, రాయటం, నడవటం, చదవటం. నేను ఆలోచనలు పడ్డాను, ఇదేంటి మీరు రాస్తుంటారా అని చెప్పేసి. ఒకప్పుడు రాసేవాడిని అండి, కానీ చెప్పాను కదా ఈ జీవన పోరాటంలో పడి రాయటం కూడాను నేను మానేశాను అని చెప్పేసి అన్నాడు అనమాట. ఆలోచిస్తూ రాస్తాను, ఆలోచిస్తూ చదువుతాను, ఆలోచిస్తూ నడుస్తానండి. ఇక్కడ నాకు చాలా ప్రశాంతంగా ఉంది, చాలా హాయిగా ఉంది. లేకపోతే నేను చేసే పని ఒకటే, హాయిగా నిద్రపోతాను. ఎప్పుడైతే ఈ 3-4 పనులను చిక్కదనంతో చేస్తానో తెలియకుండా నాకు నేనే అలసిపోతాను. కాబట్టి హాయిగా నిద్రపోతానండి అని అన్నాడండి. నాకు అనిపించింది ఇది కదా జీవితం అని చెప్పేసి. సో నేను చివరిగా చెప్పేది ఒకటేనండి, అదేంటంటే ఎప్పుడైతే మీ జీవితం మీద అంటే మీ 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 దైనందిన జీవితం మీద మీకు పట్టు లేదో తెలియకుండా మీ జీవితం మీ నుంచి జారిపోతూ ఉంటుందండి, జారిపోతూ ఉంటుంది, అసంతృప్తి నిండిపోతూ ఉంటుంది. కాబట్టి ఎప్పటికైనా సరే మీరు మీ వ్యక్తిగతాన్ని నిర్మించుకునే క్రమంలో, అంటే మీరంటే ఏమిటో మీకు తెలియపరుచుకునే క్రమంలో మీ దినచర్య మటుకు చాలా అద్భుతంగా ఉండాలండి. 4 రోజులు కాదు, 10 రోజులు కాదు, 2 వారాలు లేకపోతే ఒక నెల ఆలోచించండి, ఇక నుంచి నా యొక్క దినచర్య ఎలా ఉండాలి, అవసరమైతే రాసుకోండి, దాన్ని ప్రాక్టీస్ చేయండి. మీకు తెలియకుండా శారీరక మానసిక శక్తులన్నీ కూడాను ఏకీకృతం అయిపోతాయండి. నేను ఇందాక చెప్పాను కదా, ఎక్కడ కాలయాపన అవుతున్నది అన్నది కూడా మీకు తెలిసిపోతుంది. మీరు అనుకున్నది సాధిస్తారో లేదో నాకు తెలియదు, కానీ జీవితం మటుకు అద్భుతంగా ఉంటుందండి.
It will be bubbling with enthusiasm అనమాట. కాబట్టి మీ దినచర్యను మీరు రచించుకోండి, అద్భుతంగా జీవించడాన్ని ప్రాక్టీస్ చేయండి. అంతేనండి ఈ వీడియోలో, ఎందుకంటే చెప్పాల్సిందేం లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, చాలామందికి షేర్ చేయండి, బెల్ ఐకాన్ ఉంటుంది నొక్కండి, లైక్ బటన్ ఉంటుంది నొక్కండి. లేదు కిరణ్ గారు మీరు మీతో మాట్లాడాలి అని కనుక అనుకున్నట్లయితే నాతో హాయిగా మాట్లాడండి. నా పేరు maruthi kiran Poruri. యూట్యూబ్లోకి వెళ్ళి MARUTHI అని టైప్ చేసి స్పేస్ ఇచ్చి KIRAN అని కనుక టైప్ చేస్తే ఆటోమేటిక్గా PORURI అని చెప్పేసి మా ఇంటి పేరు వచ్చేస్తుంది. అదే నా యూట్యూబ్ ఛానల్ అండి, అదే నా పేరు కూడా. ఇకపోతే నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9491063089 89 9491063089. నమస్కారం.